అయ్యేటప్పటికి వాళ్ళకి మూడు వేల కోట్లు నేను శాసనసభ్యులు శ్రావణం అటు నేలపాడు మరియు మల్కాపురం రెండు గ్రామాల్లో ఉన్న రైతులతో యాక్చువల్ గా ఈ రోజు డిస్కస్ చేయడం జరిగింది ఇది డిస్కస్ చేయట్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎప్పుడైతే రైతు సోదరులు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇచ్చారో ఆ రైతు సోదరులకు ఆ రోజు వాళ్ళందరూ అడిగారు సార్ మా గ్రామాలను కూడా డెవలప్ చేయమంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఏదైతే క్యాపిటల్ సిటీలో ఏదైతే రోడ్లు డ్రైనేజ్ ఇవన్నీ డెవలప్ చేస్తున్నారో దానికి గా అదే స్టాండర్డ్లు ఇవి కూడా చేయమన్నారు ఆదేశించారు అయితే ప్రభుత్వం రాగానే వెంటనే ఇవి టేకప్ చేయాలంటే ఫస్ట్ అనేక సమస్యలు ఉన్నాయి అటు కాంట్రాక్టర్లతో సమస్యలు అవన్నీ కూడా క్లీన్ చేయడానికి ఒక ఎనిమిది నెలలు పెట్టింది అది అయిన తర్వాత టెండర్లు పిలవటం అవన్నీ ఒక నాలుగు నెలలు ఎంత లేక వర్షాలు రావటం జరిగింది మీకు అందరికీ తెలిసిందే అయితే ఈరోజు అన్ని అయిపోయి మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు పదిహేను వందల కిలోమీటర్లకు సంబంధించిన లేఅవుట్ రోడ్స్ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి అవన్నీ కూడా అనుకున్న టైంలో అయిపోతాయి అయితే గ్రామాల్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చరు దానికి పార్లల్గా ఇవ్వదలుచుకున్నాము అవన్నీ లేఅవుట్స్ యొక్క లెవెల్స్ పూర్తయినాయి ఇప్పుడు అంటే ప్రతి గ్రామానికి పక్కనున్న ట్రంక్ రోడ్స్ కానీ లేఅవుట్స్ కానీ ఏ లెవెల్లో ఏ హైట్లు వేయాలని ఫైనల్ అయింది అందుకని గ్రామాల్లో కూడా ఏదైతే మాట ఇచ్చామో దాని ప్రకారం చేస్తామని ఈరోజు నేను శాసనసభ్యులు వచ్చి ఈ రెండు విలేజ్ల్లో డిస్కస్ చేశాం దీనికి ముందు అధికారులు డిజైన్ చేశారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు అంటే ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నుంచి కానీ కిచెన్ నుంచి కానీ టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ ఓపెన్ డ్రైన్లో బాగుండ అండర్ గ్రౌండ్లో పోయే విధంగా అదేవిధంగా వర్షాలు వచ్చినప్పుడు వాటర్ పోయేదానికి స్టామ్ వాటర్ రోడ్లు ఆల్ ఎలక్ట్రికల్ లైన్స్ అవన్నీ కూడా వీలైనంతకు కింద పోయే విధంగా డిజైన్ చేశారు అయితే శాసనసభ్యులు ఒక మాట చెప్పారు ఇవన్నీ వాళ్ళకి చూపించి ఫైనల్ చేసి చేస్తామని ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వటం జరిగింది శాసనసభ్యులు ఒకసారిలతో డిస్కస్ చేశారు నేను కూడా వస్తాను గ్రామాలకని చెప్పాను ఈ రోజు ఈ రెండు గ్రామాలకు డిస్కస్ చేశాం వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పారు చెరువు సమస్య అని కోనేరు సమస్యని ఇట్లా కొన్ని సమస్యలు గ్రామ కంటాం ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిశీలించి అన్ని సాల్వ్ చేస్తాం ఆరు నెలల లోపల ఈ వర్క్స్ పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా ప్రణాళిక రచించాం ఖచ్చితంగా వర్షాకాలం వచ్చే లోపల ఏదైతే ఇరవై తొమ్మిది ఏదైతే గ్రామాలు డెవలప్ ఇది సిటీ అంటే గ్రామాల బయట ఏదైతే డెవలప్ చేస్తున్నాం అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవ్వడం జరుగుతుంది కోట్లు సుమారుగా అయింది యాక్చువల్గా అన్ని గ్రామాల్లో కలిసి తొమ్మిది వందల కోట్లు రేపు కాదు ఇంకా యాక్చువల్గా అధికారులను ఇంకా అలాట్ చేయాల్సింది అందువల్ల ఏడవ తేదీ నుంచి స్టార్ట్ చేస్తాం ఏడవ తేదీ నుంచి ఏడవ తేదీ ఓకే థ్యాంక్ యూ Thank <laughs> you.